హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా సూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇవాళ అయితే ఫైనల్గా వీడియో పెట్టాలని డిసైడ్ అయిపోయాను. మొన్న 2 డేస్ నుంచి వీడియోస్ పెట్టలేదు కదండి, కొంచెం ఇంట్లో వర్క్ ఎక్కువ ఉన్నిందనమాట. మా మెయిడ్కి కూడా హెల్త్ బాగాలేదు, సో డస్టింగ్ అవన్నీ నేనే చేసుకోవాల్సి వచ్చింది, అందుకని పెట్టలేకపోయానండి. ఈ మందారం చూసారా, 2 షేడ్స్లో ఉంది, కొత్తగా తీసుకున్నాను నర్సరీలో. ఆ తర్వాత ఇంకా మా వారు ఆఫీస్కి వెళ్తూ ఉన్నారు, వీక్లీ థ్రైస్ వెళ్తూ ఉన్నారండి. సో అందుకోసం తనకి లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తూ ఉన్నాను. ఈరోజు అయితే మా బాబుకి చాలా రోజులైంది అని పూరీ చేశాను, అలాగే చోలే మసాలా కర్రీ చేశాను. అదే మా వారికి కూడా పెడుతూ ఉన్నానండి. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చేయాలంటే కష్టం కదా, మా వారికి కూడా బాగానే ఉంటుందిలే బాక్స్కి అని ఆయనకు కూడా లంచ్ ఇలా ప్యాక్ చేస్తూ ఉన్నాను. దీనికోసం నేను పేపర్ ఫాయిల్ తీసుకుంటానండి. మీకు వీలైనంత వరకు అల్యూమినియం అవాయిడ్ చేసి పేపర్ ఫాయిలే వాడండి. అల్యూమినియం ఫాయిల్ అయితే అస్సలు మంచిది కాదు. ఏవైనా చల్లగా ఉన్న ఐటమ్స్ పెట్టుకోవచ్చు, కానీ వేడి వేడిగా మనం చేసినవి అందులో పెట్టి ర్యాప్ చేయడం వల్ల కెమికల్ ఎఫెక్ట్ అనేది మన ఫుడ్కి కూడా వస్తుంది అంటారండి. అందుకని చెప్తూ ఉన్నాను. పిల్లలకైతే మస్ట్గా పేపర్ ఫాయిలే తీసుకోండి, ఎవరికైనా కూడా పేపర్ ఫాయిల్ ప్రిఫర్ చేయండి. నేను స్పార్లో రీసెంట్గా తెచ్చాను, అయిపోయిందని. 29 రూపీస్ ఏమో పడిందండి, చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది చెప్పాలంటే. ఇలాగా ఇంకా పేపర్ ఫాయిల్లో ఇలా పెట్టేశానండి. దాంట్లో ఏదైనా కొంచెం వాటర్ అలా వచ్చా కూడా మెత్త మెత్తగా అయిపోకుండా ఉంటుందని ఇలా పెట్టాను. మామూలుగా బాబుకైతే శాండ్విచెస్ ఏమైనా చేసినా కూడా ఇలా పెడుతూ ఉంటాను. చిప్స్ చేసా, లేకపోతే ఫ్రెంచ్ ఫ్రైస్ చేసా, ఇలా పెట్టిస్తూ ఉంటాను. ఆ తర్వాత ఇంకా మా వారి బాక్స్ ఇది నేను ఆగ్రోమెక్లో తీసుకున్నానండి. బట్ ఏదైనా కర్రీ వేయాలంటే ఇందులో స్పేస్ ఉండదు. తనకి కంపల్సరీ నేను పెరుగు అయితే పెడతాను మా వారికి, ఏది పెట్టా కూడా. అందుకనేసి నాకు కుదరట్లేదు, చూడాలి ఇలా 3 ఉండేది ఏదైనా తీసుకోవాలి. బట్ ఇలాంటి బాక్సుల్లో ఏంటంటే లీక్ అవుతాయండి, బయటకు వచ్చేస్తుంది, కొంచెం మనము చూసి పెట్టాల్సి ఉంటుంది. మా వారికి పెరుగు నేను తోడు వేస్తానండి, క్యారియర్ బాక్స్లోనే తోడు వేసి పెడతాను. అంటే కొంచెం పాలు వేస్తాను, కాచిన పాలు కొంచెం గోరువెచ్చగా ఉన్న వేసి ఇలాగా పెరుగు, ఫ్రెష్ పెరుగు వేసి మిక్స్ చేసి పెట్టేస్తాను. అలా పెడితే ఏంటంటే మనం ఆఫ్టర్నూన్కి పుల్లగా లేకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. నేను మా బాబుకు కూడా సేమ్ అలాగే చేస్తానండి. అంటే మధ్యలో ఒక 4 to 5 hours gap ఉన్నింది అంటే మనకి అది పాలు తోడుకొని పెరుగులాగా అవుతుందన్నమాట. చాలా బాగుంటుంది కూడా, ఫ్రెష్గా కమ్మగా ఉంటుంది. ఆ తర్వాత ఇంకా పైన దాంట్లో ఈరోజు ఏం కర్రీ చేయలేదు కదా, ఫ్రై ఐటమ్ ఏది చేయలేదు, అందుకనేసి ఇలాగా కుకుంబర్ పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా చోలే మసాలా కర్రీ ప్యాక్ చేయాలన్నమాట. అది ఒక ఎయిర్ టైట్ బాక్స్లో అయితే పెట్టానండి.
3 ఉన్నది ఏదైనా 3 బాక్సెస్ ఉండేది ఏదైనా తీసుకోవాలి అని అనుకుంటూ ఉన్నాను. చూడాలి, నాకు పర్ఫెక్ట్గా అనిపిస్తే ఏదైనా తీసుకుంటాను. ప్రస్తుతానికైతే ఇలా పెట్టించేస్తూ ఉన్నాను అనమాట మా వారికి. చాలా బాగా కుదిరిందండి చోలే మసాలా కర్రీ. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఇంక మా బాబుని అడిగే క్వశ్చన్ ఏంటంటే ఎలా ఉంది నాన్న అని అడుగుతాను. తనేమో అస్సలు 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 బాగుంది అని చెప్తాడు. ఎప్పుడు ఇలాగే జరుగుతూ ఉంటుంది. రోజు నేను అలా అడగడము అస్సలు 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 బాగాలేదు అనకుండా బాగుంది అంటాడు. ఆ తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి వేరుశనక్కాయలు మా వారు తెచ్చారండి పచ్చివి. తనకి తెలియదు అనమాట ఎంత తేవాలి ఏంటి అనేసి. నేనైతే తక్కువ తీసుకురమ్మంటాను, హాఫ్ కేజీ అలాగా. తనేమో కేజీ తెచ్చేశారు. సో ఆ తర్వాత గ్రీన్ పీస్ కూడా తెచ్చారు. ఎప్పటి నుంచో ఉంది గ్రీన్ పీస్ అయితే ఫ్రిడ్జ్లో. గ్రీన్ పీస్ అయితే మా వారే ఒలిచి పెడతారండి. నేనైతే ఇది అస్సలు ముట్టుకోను అనమాట. నాకు ఇంకా అసలు ఓపిక ఉండదు ఇవన్నీ ఒలిచాలంటే. సో ఆయనకైతే చెప్తాను, మా వారు ఒలుస్తారు ఎప్పుడైనా వీకెండ్ కానీ కాస్త టైం ఉంది అంటే ఒలిచి పెట్టేస్తారు. సో ఇవి కూడా తీసి పెట్టాను. ఆయనకు కూడా కొంచెం వర్క్ ఉండడంతో ఒలచలేకపోయారు. ఈరోజు అయితే ఇంకా అన్నీ కంప్లీట్ చేసేద్దాము అని ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్ నుంచి బయట పెట్టేయాలండి. అప్పుడు మనకు గుర్తొస్తుంది ఆ రోజులో ఏం చేయాలి, ఏవి కంప్లీట్ చేయాలి అనేసి. ఆ తర్వాత ఇలాగా కుండ మొన్న తీసుకున్నానని చెప్పాను కదా శిల్పారామంలో, అదైతే ఎలా use చేయాలి అనేది చెప్తూ ఉన్నానండి. నార్మల్గా స్టీల్ ఎలా use చేస్తామో అలా కాకుండా కుండలు వాడేటప్పుడు ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఫస్ట్ అయితే మనము ఏదైనా మట్టి కుండ తీసుకున్నప్పుడు దాన్ని పూర్తిగా మునిగేలాగా వాటర్లో 1 day soak చేయాలండి. నాకు తెలిసిన మెథడ్లో నేను చెప్తూ ఉన్నాను. మీకు ఏదైనా ఎవరైనా ఇంకా పర్ఫెక్ట్గా తెలుసుంటే అలాగే ఫాలో అవ్వండి. నేనైతే ముందు రోజు 11కి అలా ఇలా వాటర్లో వేసి పెట్టాను. నెక్స్ట్ day మళ్ళీ ఆ టైంకే తీసేసానండి. ఇలా కంప్లీట్గా వాటర్ని పీల్చేసుకుంటాయి అవి. ఆ తర్వాత వీటిని మనము సోప్ వాటర్తో కానీ వాష్ చేయాలన్నమాట. స్టీల్ పీచు ఏం వాడనవసరం లేదు, జస్ట్ మనకి స్పాంజ్ లాగా ఉంటుంది కదా, దాంతో వాష్ చేసుకోవచ్చు. ఇలాగా సోప్ వేసి నేనైతే జస్ట్ ఇలా వాష్ చేస్తానండి. సింపులే వాష్ చేసుకోవడం కూడా, మనకేం పెద్ద ప్రాబ్లం లేదు. ఇవన్నీ కూడా మనము వేరే వాళ్ళకి చెప్పాము అంటే వాళ్ళు పగలగొట్టేస్తారు. సో అందుకనేసి మనమే ఇలా మట్టివి కానీ గాజు కానీ మనం క్లీన్ చేసుకుంటే కొంచెం మెయింటైన్ అవుతాయి అన్నమాట ఎక్కువ రోజులు. ఇలాగా వాష్ చేసేసుకుంటూ ఉన్నాను. శిల్పారామంలో యాక్చువల్గా మట్టివి చాలా చాలా బాగుంటాయండి. ఎవ్రీ ఇయర్ మనకి సంక్రాంతి టైంలో పెడుతూ ఉంటారు. నేను మొన్న వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను కదా, ఇప్పటికి ఉన్నాయో లేదో నాకైతే ఎగ్జాక్ట్గా ఐడియా లేదు. బట్ మీరు వెళ్తే కనుక ఉంటే అక్కడే తీసుకోండి. నేను రీసెంట్గా ఒకటి మియాపూర్లో రోడ్ సైడ్ ఉన్న రోళ్ళు తర్వాత కుండలు చూపించాను కదా, అక్కడైతే ఎవరు తీసుకోవద్దండి కుండలు, ఎందుకంటే అక్కడవి పగిలిపోతూ ఉన్నాయని చెప్పారు మన సబ్స్క్రైబర్. ఒకసారి మళ్ళీ రిమైండ్ చేద్దామని ఎలాగో కుండల గురించి చెప్తూ ఉన్నాను కదా, అందుకని చెప్తూ ఉన్నానండి. చాలా డేంజర్ అనమాట.
అవి మెయిన్గా నేనేమనుకుంటున్నానంటే రోడ్డు మీద అలాగా ఎండలో అలా పెట్టేసేయడం వల్ల లాంగ్ టర్మ్ అలా ఉండిపోయి అలా అయ్యాయేమో నాకు అలా అనిపించింది. బట్ ఎనీహౌ అక్కడైతే తీసుకోవద్దండి. ఆ తర్వాత వాష్ చేశాక ఇలా ఎండలో కాసేపు పెట్టాను. అంటే నేను బాల్కనీలో పెట్టుకున్నాను. పూర్తిగా ఆరిపోయిన తర్వాత కొంచెం వేడి నీళ్ళు వేసి బాయిల్ చేయాలన్నమాట. ఇలాగా డ్రై అయిపోయింది. ఈ డ్రై అయిపోయిన దాంట్లో మనము చూసారా ఎంత నీట్గా ఉందో, అసలు కలర్ కూడా ఊడలేదండి. కొన్ని కలర్ కోటింగ్ ఉంటాయి, అవైతే మనకి వాష్ చేసినప్పుడు కలర్ వచ్చేస్తుంది దాంట్లో నుంచి, అవి మంచివి కావన్నమాట. ఇవైతే న్యాచురల్ అని మనకు తెలిసిపోతుంది వాష్ చేసినప్పుడే. కొన్ని మాల్స్లో ఉంటాయండి, అంటే ఫుల్ ఫినిషింగ్తో చాలా స్మూత్గా మంచి కలర్లో ఉంటాయి. వాటికి కొన్ని వాటికి కలర్స్ ఉంటాయన్నమాట, అవైతే మంచిది కాదు, కెమికల్ ఇది వేసి ఉంటారు, అందుకనే చూసి తీసుకోవాలి. ఇలాగ వాష్ చేసి డ్రై చేసిన తర్వాత ఇందులో వాటర్ వేసేసి నిండుగా మీడియం ఫ్లేమ్లో పెట్టానండి నేను. కొంచెం వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఆపేసాను అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఆ కుండలో ఉన్న మనం సోప్తో వాష్ చేసాం కదా, ఒకవేళ ఆ కుండ ఆ సోప్ వాటర్ సోప్ని సక్ చేసిన అలా అదంతా వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. మనకి ఇంకా ఫుడ్లోకి ఏమీ వెళ్ళదు. అందుకనేసి ఎప్పుడైనా సరే మనము కుండలు వాడేటప్పుడు ఫస్ట్ కుక్ చేయాలి అంటే దాంట్లో కొంచెం వాటర్ వేసి లైట్గా బాయిల్ అయిన తర్వాత వాటర్ పడేసి కుక్ చేసుకోవడం బెస్ట్ అని నా ఒపీనియన్ అండి. ఇందులో మనము ఆయిల్తో కానీ అలా సీజనింగ్ చేసుకోకూడదు, ఎందుకంటే నేను స్పెసిఫిక్గా ఇది పెరుగు తోడు వేయడానికి తీసుకున్నాను, అందుకనేసి నేను ఆయిల్లో సీజనింగ్ అలా ఏం చేయట్లేదు. జస్ట్ ఇలా వేడి చేసి ఆ వాటర్ని పడేసిన తర్వాత ఇందులో కొంచెం పాలు కాచి తోడు వేసుకుంటానండి. చాలా సింపుల్. కుండలో పెరుగు తోడు వేస్తే ఎంత కమ్మగా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ సమ్మర్ కదా, ఇప్పుడు సమ్మర్ ఇంకా స్టార్ట్ అయిపోయిందని చెప్పాలి. ఎండగా ఉంటుంది, నైట్ ఏమో చలి ఎక్కువగా ఉంటుంది. సో ఆ కుండలో కొంచెం పెరుగు చల్లగా ఉంటుంది, ప్లస్ కమ్మగా ఉంటుందన్నమాట. అందుకనేసి ఇంకా సమ్మర్ అంతా కూడా కుండలో పెరుగు తోడు వేసుకుందామని తెచ్చుకున్నాను. మీకైతే ఒకసారి చూపిస్తూ ఉన్నానండి ఎలా యూస్ చేయాలి ఏంటి అనేసి. ఐడియా లేని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి. పాలు కుండలో తోడు వేసేటప్పుడు ఒకటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కొంచెం పాలు వేడిగా ఉండాలండి. మనం నార్మల్గా స్టీల్ గిన్నెల్లో వేసినట్టుగా గోరువెచ్చగా అయితే ఉండకూడదు, కొంచెం వేడిగానే ఉండాలి. అలా వేడిగా ఉంటేనే పాలు తోడుకుంటాయి, లేదంటే అలాగే ఉండిపోతాయి అన్నమాట. అందుకనేసి చెప్తూ ఉన్నాను, కొంచెం వేడిగా ఉండాలి. అందులో పెరుగు వేసుకొని బాగా కలపాలన్నమాట. మీకు వీలైతే ఇంకొక బౌల్లో నుంచి అటు ఇటు తిరగొట్టండి బాగా, ఇంకా బాగా కలుస్తుంది పెరుగు. ఆ తర్వాత ఇలాగ పచ్చిమిర్చి వేస్తే ఏంటంటే పెరుగు చిక్కగా తోడుకుంటుంది, స్మెల్ రాదు, పుల్లగా ఉండదన్నమాట. అందుకనేసి వేశాను. ఇలా నెక్స్ట్ డేకంతా కూడా మంచిగా పెరుగు తోడుకుందండి, మీకు చూపిస్తాను కూడా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది.
చూసారా, కొంచెం వేడిగా ఉన్న పాలలోకి తోడు వేయాలన్నమాట కుండల్లో. మీ ఇంట్లో నార్మల్గానే ఆ పెరుగు తోడుకోవడం కష్టము అని అనుకుంటే ఇలాగా కుండలో తోడు వేసిన తర్వాత దాని మీద ఒక పెద్ద గిన్నె కానీ బోర్లించి ఒక మూలకు పెట్టండి. అప్పుడు ఖచ్చితంగా ఆ టెంపరేచర్కి మనకి తోడుకుంటుంది. ఇలాగా కుండలో అయితే తోడు వేసుకోవచ్చు. ఆ తర్వాత మస్క్ మిలాన్ తెచ్చారండి మా వారు. మొన్నటి నుంచి నాకు మస్క్ మిలాన్ తినాలని ఉంది అంటే ఆయన సంతకు వెళ్ళినప్పుడు తెచ్చారు మార్కెట్కి. సో ఇదైతే ఎంత జ్యూసీగా ఉంది, సూపర్ స్వీట్ ఉందన్నమాట. నాకు ఈ స్మెల్ కట్ చేస్తూ ఉన్నప్పుడే తెలిసిపోయింది చాలా స్వీట్ ఉంటుందేమో, చాలా బాగుంది అని అనుకున్నాను. ఆ తర్వాత ఈ స్మెల్ ఎందుకో నేను పీల్చినప్పుడు నాకు సమ్మర్ వచ్చేసింది అన్న ఫీలింగ్, అదొక డిఫరెంట్ మైండ్లోకి వచ్చేస్తుంది అనమాట. ఆ ఎన్విరాన్మెంట్ అలా ఉంటుంది అనేది నాకు ఎందుకో అలా అర్థమైపోతుంది. ఇంకా వాటర్ మిలాన్ స్మెల్ చూసా, లైక్ స్మెల్ వచ్చినా ఇలా కట్ చేసేటప్పుడే వస్తుంది కదా స్మెల్, అవి పీల్చినప్పుడు నేను సమ్మర్లో ఉన్నాను అనేది నాకు మైండ్ చెప్తూ ఉంటుందన్నమాట. ఎందుకో అలా కొన్ని స్మెల్స్ పీల్చినప్పుడు ఆ ఇయర్లో ఉన్న ఇన్సిడెంట్స్ అన్నీ నాకు గుర్తొస్తాయండి నిజంగా. కొన్ని సోప్ స్మెల్స్ అయితే నిజంగా పీల్చినప్పుడు నేను స్మెల్ చేసినప్పుడు ఎలా ఉంటుందంటే నేను ఇంటర్మీడియట్లో హాస్టల్లో ఉన్న అది గుర్తొస్తుంది అనమాట నాకు ఆ పీరియడ్ ఆఫ్ టైం. ఎందుకంటే అక్కడ ఎక్కువగా ఆ సోప్ యూస్ చేసే వాళ్ళము, అలాంటివన్నీ నాకు ఎందుకు అలా గుర్తొస్తూ ఉంటాయి. మీకు జస్ట్ చెప్పాను, మీకు ఎవరికైనా అలా అనిపిస్తుంది అనేది నాకైతే షేర్ చేసుకోండి. ఆ తర్వాత కషాయం అయితే చేశాను. కషాయం కూడా డైలీ తీసుకుంటూ ఉన్నాం ఈ మధ్యకాలంలో. కొంచెం సీజన్ చేంజ్ అవుతూ ఉంది కదా, వింటర్ నుంచి సమ్మర్కి చేంజ్ అవుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా కోల్డ్, కాఫ్ ఇవన్నీ కూడా వస్తాయండి. అందుకనేసి కషాయం తీసుకుంటూ ఉన్నాము. నేనైతే ఈరోజు పుదీనా కషాయం చేశాను. ఆ తర్వాత ఆఫ్టర్నూన్ కోసము ఇలాగా లంచ్ అయితే ప్రిపేర్ చేశానండి నేను. ఇది యాక్చువల్గా నిన్నటి వీడియో అనమాట. 2 డేస్ వీడియో నేను కలిపి పెట్టాను. ఫస్ట్ అయితే మొన్నటి వీడియో, ఇదైతే నిన్నటి వీడియో అండి. నిన్న ఇంకా మా వారు ఆఫీస్కి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నారు, తనకి వర్క్ ఫ్రమ్ హోము. సో అందుకు వైట్ రైస్ చేసి ఆ తర్వాత ఇలా రాగి ముద్ద చేశాను. నేను రాగి ముద్ద ఇలా చేసుకుంటానండి. మీకు ఒకసారి ఎలా చేయాలి ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోస్లో ఎప్పుడైనా చూపిస్తానులేండి. ఎండాకాలం రాగి ముద్ద తినడం చాలా మంచిది, మనకి చలవ చేస్తుందన్నమాట. ఆ తర్వాత బెండకాయలు కొన్నే ఉంటే కొంచెం వేపుడు చేశాను. మా బాబుకైతే మార్నింగ్ నేను టొమాటో రైస్ పెట్టించేసానండి. ఆ తర్వాత ఇంకా పప్పు చేశాను. ఇప్పుడైతే మనకి పండు మిరపకాయలు దొరుకుతూ ఉన్నాయి కదా, పండు మిరపకాయలు వేసి పప్పు చేసుకోండి, చాలా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. మన వీడియోస్లో నెక్స్ట్ పెడతానండి నేను పండు మిరపకాయల పచ్చడి ఎలా చేసుకోవాలి అనేసి, ఖచ్చితంగా పోస్ట్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నాను. తర్వాత రసం చేశాను. ఆ తర్వాత పెరుగు ఉందన్నమాట ఆల్రెడీ.
ఇలాగా లంచ్ అయితే ప్రిపేర్ చేశాను. నేను చాలా ఫాస్ట్గా చేసుకుంటానండి పనులు. లంచ్ అంతా కూడా నేను 1 అవర్లో ప్రిపేర్ చేసేస్తానన్నమాట. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ నేను చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను, ఈ టీ పొడి ఎప్పుడు అయిపోతుందిరా బాబు, కొత్త టీ పొడి వేసుకుందాము అనేసి. ఎందుకంటే ఇంతకుముందు వాల్యూ జోన్లో ఏదో కొత్త రకం టీ తీసుకున్నానండి, టీ పౌడరు. అది చాలా ఘాటుగా ఉంది, ఎందుకో చాలా స్ట్రాంగ్గా అనిపించింది. అది అయిపోతే బాగుండు, అయిపోతే బాగుండు అని ప్రతిరోజు టీ తాగేటప్పుడు అనుకునేదాన్ని. సో ఫైనల్గా అయిపోయింది. ఈ చక్రా గోల్డ్ టీ నేను లూలు మాల్లో తెచ్చుకున్నాను, ఆఫర్ ప్రైస్లో వచ్చింది అది కూడా. సో ఇంకా చక్రా గోల్డ్ టీ అయితే చాలా బాగుంది. ఆ కంటైనర్ నేను ఇంతకుముందు ఎక్కడో తీసుకున్నానండి, మార్కెట్ 99లోనో ఎక్కడో తీసుకున్నాను. అలాంటివన్నీ అక్కడ బాగా దొరుకుతాయి మనకి. ఆ తర్వాత ఇంకా అల్లం టీ చేసుకుందాము అని అల్లం దంచుతూ ఉన్నాను. సాయంకాలం అయితే కొంచెం చల్లగా ఉంది అంటే టీ తాగాలనిపిస్తుంది. మార్నింగ్ చల్లగా ఉంటే ఏమో నాకు కాఫీ తాగాలనిపిస్తుంది. టీ అయినా స్కిప్ చేయగలను కానీ కాఫీ స్కిప్ చేయలేనండి బాబు అసలు. మార్నింగ్ ఒక్కొక్కసారి మా వారికి ఆఫీస్ ఉందంటే ఇంకా బాబుకి బాక్స్ పెట్టి తనని పంపించాక మా వారికి బాక్స్ పెట్టి ఇంకా దోశలు వేయాలనుకోండి టిఫిన్, ఆ రోజు దోశలు వేసేసరికి నా టైం అయిపోతుంది. సో ఇంకా నేను కాఫీ తాగడం కూడా మర్చిపోతాను. తర్వాత ఏదో సంథింగ్ మిస్ అయింది మిస్ అయింది అన్నట్టే గుర్తొస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు 10కో 11కో మళ్ళీ ఖచ్చితంగా కాఫీ అయితే కలుపుకొని తాగుతాను. ఇప్పుడైతే సాయంకాలం మా బాబుకి పసుపు సొంటి వేసిన పాలైతే రోజు ఇస్తాను. ఆ పాలే రెడీ చేసి పెట్టానండి. తన స్కూల్ నుంచి వచ్చాక వెంటనే ఇవ్వచ్చు అని రెడీ చేశాను. ఆ తర్వాత టీ కూడా రెడీ అయిపోయింది. ఇంకొకటండి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వాళ్ళని ఏ వస్తువులు టచ్ చేయనీయకండి, ఇల్లంతా తిరగనివ్వకండి. ఒకసారి అన్ని వస్తువులు అంటే సాక్సులు అవన్నీ తీసేసి మీకు వాళ్ళకి ఏదైనా వెంటనే ఏదైనా తినాలి ఆకలిగా ఉందంటే కాళ్ళు చేతులు కడుక్కొని మొహం కడుక్కొని తినమనండి. నేనైతే చిన్నప్పటి నుంచి కూడా ఒకటే ఫాలో అయ్యేదాన్ని. మా బాబు చిన్నప్పటి నుంచి తనకి స్కూల్ నుంచి రాగానే వెంటనే స్నానం చేయించేసేదాన్ని అనమాట. స్నానం చేపించేసిన తర్వాత ఏవైనా టచ్ చేయనిచ్చేదాన్ని. అది నిజంగా మంచి హ్యాబిట్ అండి. ఎందుకంటే వైరస్లు, బ్యాక్టీరియా స్కూల్లో ఎలాగంటే అలాగ ఉంటాయి కదా, వాష్రూమ్స్ కానీ మామూలుగా పిల్లలంతా కూడా రకరకాలు కోల్డ్ కాఫ్ ఉన్న వాళ్ళు అన్ని రకాలుగా ఉంటారు కదా. అక్కడి నుంచి వచ్చినాక ఇంట్లో ఎన్విరాన్మెంట్లో కూడా ఎయిర్లో కూడా స్ప్రెడ్ అవ్వకుండా ఉండాలి అంటే అది ఖచ్చితంగా మనము పిల్లలు అలా స్నానం చేయడం అవన్నీ చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలండి. ఎందుకంటే నాకు మా బాబుకు చూపించే డాక్టర్ కూడా చెప్పారనమాట, తను చిన్నగా ఉన్నప్పుడే ఇలా చేస్తే మనకి చాలా వరకు పిల్లలకి రిపీటెడ్గా సిక్ అవ్వకుండా ఉంటారు, మ్యాక్సిమం మనం అవాయిడ్ చేయగలుగుతాము అనేసి. అందుకనే చెప్తూ ఉన్నానండి.
ఆ తర్వాత ఈరోజు పొటాటో చిప్స్ చేస్తూ ఉన్నాను. ఈ పొటాటో చిప్స్ చేయడానికి ఇలా పొట్టుతో ఉన్న పొటాటోస్ ఇప్పుడు దొరుకుతూ ఉన్నాయండి, స్టార్ట్ అయిపోయాయి. ఈ పొటాటోస్తో పెద్ద ప్రొసీజర్ ఏం అవసరం లేదు. చాలామంది అంటే చిప్స్ ఒక ప్రాపర్ ప్రాసెస్లోనే చేసుకోవాలి, చాలా టఫ్, మెత్త మెత్తగా అయిపోతాయి అనుకుంటాం కదా, అలా ఏముండదు. నేను ప్రతిసారి ఇలాగే చేస్తానండి. ఆ పొట్టు ఉన్న చిప్స్ వల్లే చిప్స్ అనేవి బాగుంటాయి అన్నమాట, లేకపోతే మెత్తగా వచ్చేస్తాయి. ఈ చిప్స్ మనము తురిమేసిన తర్వాత పైన పీల్ చేసిన తర్వాత ఇలాగా స్లైసెస్ లాగా ఇలా మనము స్లైసర్తో ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చిన్న చిన్నగా అండి, మందంగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు. ఇలాగా చిప్స్ లాగా తురుముకున్న తర్వాత మనం ఆయిల్ మీడియంగా వేడవ్వాలన్నమాట. మరీ ఎక్కువగా పొగలు వచ్చేలాగా వేడవ్వకూడదు. అలా మీడియంగా వేడైన తర్వాత వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. నేను ఇంకా మళ్ళీ వీటిని వాటర్లో వేసి, తర్వాత కూల్ వాటర్లో వేసి, తర్వాత ఒక క్లాత్ మీద పెట్టేసి ఆరబెట్టి ఇలా ఏం చేయట్లేదండి. జస్ట్ యాజ్ it is ఇలా వేసేసాను. ఒక వన్ బై వన్ వేస్తే ఏంటంటే అతుక్కోవు. ఇలా మధ్యలో మనము అట్లకడ ఉంటుంది కదా, దాంతో ఇలా టర్న్ చేసుకుంటూ ఉండాలి. కాస్త కలుపుతూ ఉంటే అడుగునున్నవి పైకి, పైన ఉన్నవి అడుగునికి అలా మారుస్తూ ఉంటే ఏంటంటే మనకి అన్ని వైపులా నీట్గా రోస్ట్ అయ్యి క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఇలాగా నేనైతే ప్రస్తుతానికి ఎక్కువ చేయడానికి ఓపిక రావట్లేదు. సో మా బాబు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా అప్పటికప్పుడు కొత్తగా ఆయిల్ వేసి అందులో డీప్ ఫ్రై చేస్తూ ఉన్నానండి. 1-2 పొటాటోస్ చేస్తున్నాను, అప్పటికే అయిపోతున్నాయి. నేను కొంచెం, మా వారు కొంచెం, మా బాబు కొంచెం ఎక్కువ అలాగా తింటూ ఉన్నాం అనమాట. సూపర్ టేస్ట్ ఉన్నాయి అసలు, నాకే చాలా తినాలనిపించింది, అంత బాగున్నాయి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎప్పుడో ఒకసారి అంటే ఇప్పుడు సీజన్ కాబట్టి వారానికి ఒకసారి ఇలా చేసే ఓకే అబ్బా. ఎందుకంటే బయట ప్యాకెట్స్లో ఉన్న చిప్స్ కంటే ఇవి 100% బెటర్ అండి. మనము ఇంట్లో ఫ్రెష్గా అప్పటికప్పుడు ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రెష్గా తురిమి చేసుకొని ఇందులో ఏ ప్రిజర్వేటివ్స్ లేకుండా ఇలా చేసి పెడితే పిల్లలకి ఏమీ అవ్వదు. ముఖ్యంగా అయితే చిన్న పిల్లలకి అస్సలు బయట ప్యాకెట్స్లో ఇవ్వకండి, ఎవరికైనా ఇవ్వకూడదు, మనము తినకూడదు. అందులో ఆల్మోస్ట్ చాలా వరకు ఆ ప్రిజర్వేటివ్స్ అనేవి ఉంటాయి. ప్లాస్టిక్ కవర్లో ఉండే ఏ ఫుడ్ ఐటమ్ మనము తీసుకోకపోవడమే మంచిదండి. బట్ మనము రెగ్యులర్గా తినకపోయినా అప్పుడప్పుడు తింటాము, బట్ అవాయిడ్ చేయలేము. బట్ మ్యాక్సిమం అవాయిడ్ చేయవచ్చు అన్న టైంలో వాటికి దూరంగా ఉండడం బెస్ట్ కదా, అందుకనే చెప్తూ ఉన్నాను. ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టండి, మీ పిల్లలకి ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందో. మా బాబుకైతే చాలా చాలా ఇష్టము. చేయడం ఆలస్యం, అసలు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు, వంట రూమ్కి హాల్కి, వంట రూమ్కి హాల్కి తిరుగుతూ ఉన్నాడు. అయిపోగానే కాస్త వీడియో తీసుకుంటానా అన్నా ఉండట్లేదు, గబగబా ఇంకా వీడియో తీసేసి తనకి ఇచ్చేసానమాట. చాలా స్మెల్ కూడా ఇల్లంతా ఒక మంచి స్మెల్ వస్తుంది. పొటాటో చిప్స్ ఫ్రెష్గా సూపర్ టేస్టీగా కుదురుతాయండి. ఈ సీజన్లో ఎస్పెషల్లీ పొటాటోస్ చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి.
ఒకసారి ఎలా వచ్చింది అనేది కూడా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అంతేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. Thank you.